Hello hi friends, welcome to my channel. చూడండి, ఈరోజు మన వీడియోలో చూడండి ఇలా ఈ విధంగా మిరియాలతోని ఒక మిరియాలు తీసుకున్నాను. చూడండి, తీసుకొని ఒక సేఫ్టీ పిన్ని అంటే పిన్నిస్ తీసుకుని ఈ విధంగా గుచ్చాలి. గుచ్చి దీనికి చూడండి ఇలా క్యాండిల్తో మంట పెట్టేసి ఈ విధంగా వెలిగించాలి. మిరియాలు అనేది మంచిగా వెలుగుతుందండి. ఇది ఎందుకంటే ఈ క్లైమేట్కి జలుబు అనేది ఎక్కువ చేస్తుంది. జలుబు చేసినప్పుడు హెడ్ఏక్ అనేది విపరీతంగా వస్తూ ఉంటుంది. అలా హెడ్ఏక్ వచ్చినప్పుడు ఇలా ఈ విధంగా పొగను పీల్చుకుంటే మనకి గొంతులో ఉన్న మంట తగ్గుతుంది. అలానే జలుబుతో కూడిన తలనొప్పి కూడా జల్దీ తగ్గుతుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ చూడండి, ఒక నిమ్మకాయను తీసుకున్నాను. తీసుకొని ఈ విధంగా రెండు చూడండి ఇలా హాఫ్ హాఫ్ కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని మధ్యలో నిమ్మకాయకి ఇలా హోల్ మాదిరిగా పెట్టుకున్నాను. ఇలా చూడండి, హోల్ పెట్టుకొని కొన్ని లవంగాలను తీసుకొని దీనికి నిమ్మకాయకి పెట్టాను. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపించే విధంగా చూడండి ఈ విధంగా పెట్టుకున్నాను. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు హోల్ పెట్టుకున్నాం కదా, దానికి ఒక చిన్న క్యాండిల్ని ఈ విధంగా పెట్టుకొని దీనికి గ్రిప్ కోసం టూత్ పిక్లను చూడండి ఇలాంటి స్టిక్స్ తీసుకున్నాను. టూత్ స్టిక్లను ఈ విధంగా తీసుకొని ఇలా సపోర్టింగ్గా పెట్టుకున్నాను. ఇది ఎందుకంటే దోమలు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఇలా ఈ విధంగా వెలిగించుకోండి. చూడండి, ఇలా గ్రిప్ కోసం వెలిగించుకొని పెట్టడం ద్వారా దోమలు అనేది రావు ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి ఎంత మంచిగా ఉంది, చూడడానికి కూడా చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ చూడండి, చీపురుపై పౌడర్ చల్లండి, నిజంగానే ఆశ్చర్యపోతారు. చూడండి, చీపురు అనేది ఇంట్లో కసువు ఊడ్చడానికి ఉపయోగిస్తూ ఉంటాం డైలీ. ఇది ఏమవుతుంది, అప్పుడప్పుడు డస్ట్ అనేది దీని మీద స్మెల్
ఇలా పిల్లలు ఉండే ఇంట్లో నీళ్ళు చల్లి అది స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఆ స్మెల్ పోవడానికి చూడండి, ఒక గిన్నె తీసుకొని దీనిలో కొంచెం బేకింగ్ సోడా, ఒక హాఫ్ స్పూన్ పసుపు, అలానే చూడండి ఇంట్లో యూజ్ చేసే మనం మకానికి యూజ్ చేస్తూ ఉంటాం కదా ఏదైనా సరే పౌడర్ని తీసుకున్నాను. మంచి స్మెల్ అనేది వస్తుంది చూడండి. పావు స్పూన్ అయితే సరిపోతుంది. ఇలా మూడు మిశ్రమాన్ని మంచిగా మిక్స్ చేసి ఇందాక చీపురు పైన ఈ విధంగా చల్లుకొని ఉండడం వల్ల ఇప్పుడు వాష్ చేయడానికి కుదరదు కాబట్టి, ఇప్పుడు వచ్చేది వర్షాకాలం కదండి, చీపుర్లు అనేది వాష్ చేసి ఎండిపోవు కాబట్టి ఇలా ఈ విధంగా చల్లుకోవడం వల్ల ఎలాంటి డస్ట్ కూడా ఉండదు, మంచి స్మెల్ కూడా వస్తుంది. పరక అనేది బ్యాడ్ స్మెల్ అనేది రాదు ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని దీనికి అప్లై చేసేటట్లు చేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపించే విధంగా చేసుకోండి ఫ్రెండ్స్, చాలా మంచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. చూడండి, ప్లీజ్ ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. చూడండి, నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా ఒక మిక్సీ గిన్నె తీసుకుని దీనిలో హాఫ్ గ్లాస్ అయితే బియ్యం వేసుకున్నాను నేను. బియ్యంని వేసుకొని మంచిగా గ్రైండ్ చేసుకోవాలి, మిక్సీకి వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పౌడర్ అవుతుంది. ఇలా మంచిగా పౌడర్ అయిన తర్వాత దీనిలో ఒక హాఫ్ స్పూన్ అంతా పసుపును వేసుకోవాలి. పసుపును వేసుకొని ఇంట్లోనే యూజ్ చేసే అలోవెరా జెల్ ఉంటే జెల్ వేసుకోవచ్చు, లేదంటే ప్రతి ఇంటి కాడ చూడండి ఇలాంటి అలోవెరా జెల్ చెట్టు అనేది ఉండే ఉంటుంది, కలమంద చెట్టు. ఈ చెట్టుని ఒక తీసుకొని చూసుకుని ఈ విధంగా చూడండి, ఇది ఫేస్ వాష్ కండి. ఫేస్ మీద ఎక్కడైనా కానీ నల్ల నల్ల మచ్చలు కానీ మొటిమలు కానీ ఫేస్ మీద గ్లో తగ్గింది అన్నప్పుడు కానీ ఈ విధంగా అప్లై చేసుకొని నిజంగానే మంచి రిజల్ట్ వస్తుందండి. 100% రిజల్ట్ వస్తుంది. ఇది అలోవెరా జెల్ ఇది వేసాం కాబట్టి కలమంద చెట్టు ఫేస్ క్లీన్కి చాలా బాగా మంచిగా పనిచేస్తుంది. చూడండి, ఈ మూడు మిశ్రమాన్ని మంచిగా మిక్స్ చేసుకొని ఇలా అప్లై చేసుకోవడం వల్ల అలానే ముఖం మీద వచ్చే చిన్న చిన్న మొటిమలు కూడా ఒక హాఫ్ అన్ అవర్ని అప్లై చేసుకొని అలానే పెట్టుకోవడం ద్వారా చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. ఒకసారి యూజ్ చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చూడండి, ఈ విధంగా దీనిలోనే కొన్ని పాలను వేసుకున్నాను. పాలు వేసి ఈ మూడు మిశ్రమం ఇలా ఈ మొత్తాన్ని మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, మంచి పేస్ట్ అనేది తయారైందండి. ఎలాంటి బ్యూటీ పార్లర్కి పోకోకున్నట్లు ఈ విధంగా ఒకసారి తయారు చేసుకొని ఇంట్లోనే యూజ్ చేసి చూడండి, ఎలాంటి రిజల్ట్ వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం చూడండి, మీకు అప్లై చేసుకొని మొత్తాన్ని యూజ్ చేసుకొని తర్వాత డిఫరెంట్ అనేది చూపిస్తాను. చూడండి, ఈ విధంగా మొత్తం ఫేస్ మీద, ఫేస్కి, చేతులకి ఇలా మొత్తాన్ని అప్లై చేసుకోవచ్చు. దీన్ని ఒక స్పూన్ తీసుకుని ఈ విధంగా తీసుకోవడం ద్వారా మొటిమలు ఉన్నా కానీ వెళ్ళిపోతాయండి. చూడండి, ఈ విధంగా ఒక హాఫ్ అన్ అవర్ని అప్లై చేసుకొని అలానే ఉండాలి. ఎక్కడికన్నా ఫంక్షన్స్కి వెళ్ళాలన్నప్పుడు కూడా ఈ విధంగా అప్లై చేసుకొని పోవచ్చు. చూడండి, నేను ఇక్కడ అలోవెరా జెల్ చెట్టుని వేసాను కాబట్టి మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అలానే పసుపు కూడా వేసాను కాబట్టి చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ చూడండి, మనం అందరి ఇళ్ళలో కొన్ని ఏదైనా చేసేటప్పుడు స్టాండ్ వండుకోకపోవడం వల్ల మనం కేక్ చేసేటప్పుడు కానీ ఏమైనా బాయిల్ చేసేయడానికి కూడా స్టాండ్ అనేది అందరి ఇంట్లో ఉండదు. అలాంటప్పుడు నేను చూడండి ఈ విధంగా యూజ్ చేశాను. మీకు యూజ్ అవుతుందని నేను వీడియో షేర్ చేస్తున్నాను. ఇలా చూడండి, స్పూన్ తీసుకొని మంచి ఇలా ఈ విధంగా పెట్టుకోండి ఫ్రెండ్స్. మంచి స్టాండ్ అనేది అందరి ఇళ్ళల్లో అవైలబుల్ ఉండదు కాబట్టి ఈ విధంగా నేను చూపిస్తున్నాను. యూస్ఫుల్ చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం చూడండి. నచ్చితే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends.